ఎలా ఉన్నారు? ఈరోజు మనము తెలుగు తోట సాధన ఫోర్త్ క్లాస్లో ఫస్ట్ లెసన్ వర్క్షీట్స్ చెప్పుకుందామమ్మా. ఓకే, మన తెలుగు తోట ఫోర్త్ క్లాస్లో ఫస్ట్ లెసన్ ఏంటమ్మా? గాంధీ మహాత్ముడు. గాంధీ మహాత్ముడు. ఈ గాంధీ మహాత్ముడికి సంబంధించి మనం ఈరోజు వర్క్షీట్స్ చెప్పేసుకుందాం. ఫస్ట్ సాధనా పత్రం వన్. సాధనా పత్రం వన్లో ఫస్ట్ ఆలో ఏముందో చూడండి. కింది అక్షరాలను గేయంలో గుర్తించి సున్నా చుట్టండి. వాటితో మొదలయ్యే పదాలను మీరు సొంతంగా రాయండి. అంటే ఇక్కడ ఉండే అక్షరాలతో ఉండే పదాలు గేయంలో గుర్తించాలి. దాంతోపాటు చూసారా ఇక్కడ ఏమేమి ఉన్నాయి? బలం, కలం, మంట, అర, గద, చదరం, నడక, వడ. ఇవి గేయంలో గుర్తించి వాటితో పాటు మీరు సొంతంగా కొన్ని పదాలు రాయాలి. ఇక్కడ చూడండి, సొంతంగా ఇచ్చిన పదాలు బడి, బండి, కథ, కంద, మణి, మనం, అనక, అల, గాలి, గడగడ, చందనం, చకచక, నలక, నటన, వల, వలవల. ఇవే కాదమ్మా, ఇవి సొంతంగా కాబట్టి మీరు ఎన్నైనా రాయొచ్చు సరళ పదాలు. ఓకే, ఆ గేయంలో కింది పదాలను గుర్తించి సున్నా చుట్టండి. సూచించిన అక్షరాలతో మొదలయ్యే పదాలను పట్టికలో రాయండి. ఇక్కడ కూడా సేమ్ అమ్మా. ఇప్పుడు ఇక్కడ ఏమేమి ఉన్నాయి? గాంధీ, పోయింది, కంపించింది, గడగడ, వణికింది, నడువగా, భూదేవి, చకచక. ఇవి గేయంలో గుర్తించేసేయండి. దాని తర్వాత మనం ఏం చేయాలి చూసారా? దీర్ఘం, గా దీర్ఘం ఇస్తే గాతో పదాలు, పో పోతో పదాలు, కం పదాలు, చా పదాలు రాయాలి. చూడండి కొన్ని గాలి, గానం, గాయకుడు, గాడిద, పోరు, పోక, పోరాటం, పోత, కందిరీగ, కంటకం, కలకల, కమఠం, చలిగాలి, చల్లని, చక్కని, చలమ. ఇవే కాదు సొంతంగా కాబట్టి మీరు ఏమొచ్చినా ఆ అక్షరాలతో పదాలు రాసేసేయండి. అలాగే కింద కొన్ని పదాలు ఇచ్చాడు. వా, నా, భూ, గ. వాతో ఏమేమి ఉన్నాయి? వల, వస, వలవల, వలవ. నాతో నలక, నంది, నటన, నందు. భూతో భూదేవి, భూతం, భూమి, భూమాత. గాతో గజగజ, గలగల, గబగబ, గరగర. ఇవే కాదమ్మా, మీరు సొంతంగా రాయాలి. సొంతంగా రాయడానికి ట్రై చేయాలి. వర్క్ బుక్లో చాలా వరకు మీరు ఓన్గా రాయడం నేర్చుకోండి. నెక్స్ట్ సాధనా పత్రం టూ. గేయంలో అనుకరణ పదాలు గుర్తించి రాయండి. ఇలాంటి మరికొన్ని పదాలు రాయండి. ఇక్కడ చూడండి, ఉదాహరణకు కలకల. ఇలాంటి పదాలు ఇంకా ఏమేమి ఉన్నాయో రాయాలి. చకచక, గరగర, గడగడ, గలగల, గబగబ, చరచర, కటకట, కరకర, కసకస, పలపల, బడబడ, బరబర, పలపల, గనగన. ఓకేనమ్మా, ఇవే కాదు చెప్తున్నాను కదా, మీరు సొంతంగా రాయడానికి ట్రై చేయండి. నెక్స్ట్ ఆ కింది గల్లల్లో గేయంలోని పదాలు దాగి ఉన్నాయి, వాటిని గుర్తించండి. ఇప్పుడు మన గేయంలో ఉండే పదాలు ఇక్కడ ఉన్నాయంట, చూద్దామా? చూడండి, ఒకటి వాళ్ళు ఇచ్చేసారు జగత్తు. నెక్స్ట్ అధర్మము, ధర్మము, మోక్షము, స్వరాజ్యం, భూదేవి.
ఈ పదాలన్నీ ఇక్కడ ఉన్నాయి, మీరు తీసి ఇక్కడ రాసేసేయండి. నెక్స్ట్, కింది భావాలకు తగిన గేయ పాదాలను గుర్తించండి, రాయండి. ఇక్కడ మనకి భావం ఇచ్చాడు, ఆ భావం తగ్గ గేయంలో ఏ సెంటెన్స్ అయితే సరిపోతుందో అవి తీసి ఇక్కడ రాయాలి. చూడండి, గాంధీ మహాత్ముడు స్వాతంత్ర ఉద్యమానికి స్వస్తి పాడగా స్వరాజ్యం అనే మోక్షం చేతికి చిక్కింది. దీనికి ఇది అర్థం అన్నమాట. అర్థమవుతుందా? ఈ భావానికి తగ్గ సెంటెన్స్ ఏముంది పా పాటలో? గాంధీ మహాత్ముడు స్వస్తి పాడగా కరముల దొరికింది, మోక్షము కరముల దొరికింది. ఇదే కదా అక్కడ ఉండేది, తీసి రాసేసేయండి. నెక్స్ట్, మన జాతి పిత బోసి నవ్వు నవ్వగానే స్వరాజ్యం నెరవేరినట్లు కన్నుల ఎదుటే కనిపించింది. ఈ భావానికి అర్థం ఉండేటువంటి సెంటెన్స్ ఏంది? గాంధీ మహాత్ముడు నవ్వు నవ్వగా కన్నుల గట్టింది, స్వరాజ్యం కన్నుల గట్టింది. ఇదే కదా. ఓకే, నెక్స్ట్ ఈ గేయం ఆధారంగా ఖాళీలను పూరించండి. మొదటిది, కన్నుల గట్టింది, స్వరాజ్యం కన్నుల కట్టింది. రెండోది, గనగన మోగింది, ప్రణవము గనగన మ్రోగింది. మూడోది, కరముల దొరికింది, మోక్షము కరముల దొరికింది. నెక్స్ట్, గేయం ఆధారంగా కింది గేయ పాదాలను సరైన క్రమంలో రాయండి. ఇక్కడ చూడండి, వాటికి numbers three two one four. Next, కింది పేరా చదవండి, ఖాళీలలో సరైన సమాధానం రాయండి. పేరా చదువుతున్నాను, జాగ్రత్తగా చూడండి. సర్దార్ వల్లభాయ్ పటేల్ స్వతంత్ర భారతావనికి మొట్టమొదటి గృహమంత్రిగా పనిచేశారు. ఆ సమయంలో భారతదేశం ఐదు వందల పైబడి స్వదేశీ సంస్థానాలుగా విభజించబడి ఉంది. వాటన్నిటినీ పటేల్ చాకచక్యంగా భారతదేశంలో ఐక్యం చేశాడు. అయినప్పటికీ హైదరాబాద్, జమ్మూ కాశ్మీర్ సంస్థానాధీశులు స్వతంత్ర దేశాలుగా ఉంటామని భీష్మించారు. దేశ భద్రత దృష్ట్యా స్థానిక ప్రజల ఉద్యమం వలస వలన సాహసోపేతమైన నిర్ణయం చేసి సైనిక చర్య ద్వారా పటేల్ హైదరాబాదును భారతదేశంలో విలీనం చేశాడు. ఉక్కు మనిషి అనే బిరుదును పొందాడు. ఓకేనా? దీనిపైన క్వశ్చన్స్. స్వతంత్ర భారతావనికి మొట్టమొదటి గృహమంత్రి సర్దార్ వల్లభాయ్ పటేల్. స్వాతంత్రం వచ్చే నాటికి మన దేశంలో ఎన్ని స్వతంత్ర సంస్థానాలు ఉండేవి? ఎన్నమ్మా? ఐదు వందలు. డాష్ సంస్థానాధీశులు స్వతంత్ర దేశాలుగా ఉంటామని భీష్మించారు. హైదరాబాద్, జమ్మూ కాశ్మీర్. సర్దార్ పటేల్ బిరుదు ఉక్కు మనిషి. విలీనం అనే పదానికి అర్థం కలిసిపోవడం, కలిపివేయడం. ఓకేనా? నెక్స్ట్ ఈ గేయం ఆధారంగా వాక్యాలలో తప్పు ఒప్పులను గుర్తించండి. గాంధీ నవ్వినప్పుడు స్వరాజ్యం కన్నులగట్టింది. కరెక్ట్. గాంధీ గొంతు విప్పగా మోక్షం కరముల దొరికింది. రాంగ్. గాంధీ చకచక నడవగా ప్రణమము గనగన మోగింది. రాంగ్. గాంధీ బయలుదేరగా జగత్తు కలకల నవ్వింది. రైట్.
నెక్స్ట్ వర్ణమాల. కింది వర్ణమాలను స్పష్టంగా చదవండి, అడిగిన విధంగా రాయండి. చూడండి, స్పష్టంగా అంటే ఎట్లా? అ, ఆ, ఇ, ఈ, ఉ, ఊ, రు, రు, ఏ, ఏ, I, O, ఓ, ఔ, అం, అహ, క, ఖ, గ, ఘ, ఇఞ, ఛ, ఛ, ఝ, ఝ, ఇని, ట, ఠ, డ, ఢ, అణ, త, థ, ద, ధ, న, ప, ఫ, బ, భ, మ, య, ర, ళ, వ, ష, ష, స, హ, అళ, బండిర. నెక్స్ట్ పై పట్టికలో అచ్చులను పలకండి, కింది వాటిని రాయండి. అచ్చులేవేంటి? అ, ఆ, ఇ, ఈ, ఉ, ఊ, రు, రు, ఏ, ఏ, I, O, ఓ, ఔ, అం, అహ. నెక్స్ట్ కా వర్గ అక్షరాలు పలకండి, వాటిని రాయండి. ఖ, ఖ, గ, ఘ, ఇఞ. చావర్గ అక్షరాలను పలకండి, వాటిని రాయండి. చ, ఛ, ఝ, ఛ, ఇని. టావర్గ అక్షరాలు పలకండి, వాటిని రాయండి. ట, ఠ, ఢ, ఢ, అణ. తావర్గ అక్షరాలు పలకండి, వాటిని రాయండి. త, థ, ద, ధ, న. పావర్గ అక్షరాలు పలకండి, వాటిని రాయండి. ప, ఫ, భ, భ, మ. నెక్స్ట్ కింద గీత గీసిన పదాలలోని అక్షరాలను వర్ణమాల పటంలో గుర్తించండి, చదవండి. ఇక్కడ ఈ అక్షరాలు వర్ణమాల పటం ఉంది కదమ్మా, ఇక్కడ మనకి ఈ పటంలో వాటిని గుర్తించి చదవండి. ఓకేనా? జడ, ఈక, దండ, గంట, ఆట, ఔటు, పలక, పడవ, ఉడత, బలపం, అరక, పనస, శనగ, మంచం, ఊయల, ఇసక. వీటిల్లో ఓన్లీ మనకి అండర్లైన్ చేశారు కదా, జ, ఈ, ద, గ, ఠ, ఔ ఈ అక్షరాలు మాత్రమే వర్ణమాల చార్ట్లో గుర్తించండి, ఆ అండర్లైన్ చేసినటువంటి అక్షరాలు. నెక్స్ట్ కింది సూచనల ఆధారంగా పదాలను రాద్దాం, చదువుదాం. ఇక్కడ చూడండి ఒక్కసారి, కృత్యం వన్ కృత్యం వన్లో ఒకటి నుంచి ఆరు వరకు నెంబర్లు ఇచ్చారు, ఒక్కొక్క దాని కింద ఒక్కొక్క అక్షరం ఉంది. కృత్యం టూలో కూడా ఒకటి నుంచి ఏడు వరకు నెంబర్లు, ఒక్కొక్క దాని కింద ఒక్కొక్క అక్షరం ఉంది. ఇప్పుడు మనం ఏం చేయాలి? ఇప్పుడు చూడండి, ఉదాహరణకు ఒకటి మూడు రెండు అన్నాడు. ఒకటిలో ఏముంది? జా ఉంది. మూడులో ఏముంది? లా ఉంది. రెండులో ఏముంది? గా ఉంది. మూడు కలిపితే జలగా వచ్చింది. అలాగే ఒకటి ఆరు, ఒకటి ఏముంది? జ, ఆరు ఏముంది? త, కలిపితే జత. అలాగమ్మా, అర్థమైందా? ఇక్కడ కూడా చూడండి, ఇటు సైడ్ కూడా ఒకటి రెండు, ఎగ్జాంపుల్ చూడండి, ఒకటిలో ఏముంది ఈ, రెండులో ఏముంది లా, ఇలా వచ్చిందా? అలాగే ఆరు ఏడు, ఆరులో ఏముంది ఓ, ఏడులో ఏముంది క, కాబట్టి ఆరు ఏడులో ఒక. అర్థమైందా? ఓకే. నెక్స్ట్ ఈ కింది పదాలలో అచ్చులను గుర్తించండి, ఆ అక్షరాలకు సున్నా చుట్టండి. అచ్చులు తెలుసు కదా, ఆ నుంచి అహా వరకు. ఇక్కడ అచ్చులు మనకి ప్రతి పదంలోనూ ఉన్నాయి. ఆ అక్షరానికి మాత్రమే సున్నా చుట్టండి, పదం అంతటికి కాదు, ఓన్లీ అచ్చులకి. నెక్స్ట్ సాధనా పత్రం ఆరు. కింది పదాలను చదవండి, ఇటువంటి మరికొన్ని పదాలను రాయండి. ఇక్కడ చూడండి, కలప, కడవ, పడక, గడప, గమనం, బల బలం, చలమ, చరణం, మరక, జలగ, జలజ, ఆలయం, తడప, తబల, వరస, దవడ, దవనం, నడక. మన కొన్ని పదాలు కళత, గరళం, నడత, పలక, జగం, నరకం. ఇవే కాదమ్మా, ఇంకా చాలా ఉన్నాయి, మీరు ఓన్గా రాయండి. నెక్స్ట్ కింది పదాలను చదవండి, ఇటువంటి మరికొన్ని పదాలను రాయండి. ఇక్కడ చూడండి, కలకల, టకటక, నకనక, వలవల, గబగబ, డబడబ, పకపక, సలసల, చకచక, తపతప, బరబర, కటకట, జరజర, దబదబ, మలమల, గడగడ. వీటితో పాటు మనం కొన్ని పదాలు కరకర, గనగన, కనకన, గలగల, డమడమ, పరపర, గరగర, పటపట. ఓకేనా? నెక్స్ట్ ఈ కింది అక్షరాలను కలిపి చదవండి, రాయండి. చూడండి, అర, చూడండి, అర, అరక, అల, అలక, అటక, కలత, కలప, కవచం, కవనం, కలవరం. ఓకే. నెక్స్ట్ ఇది కూడా వడ, దండ, ఊడ, గడ, బల, బండ, కండ. చూసారు కదా. నెక్స్ట్ సాధనా పత్రం ఏడు. ఆ కింది పదాలకు టం చేర్చి చదవండి, రాయండి. చూడండి, ఊగటం, ఆడటం, తరగటం, పలకటం, నడవటం, అరవటం, కరవటం, కడగటం. ఓకే. నెక్స్ట్ కింది పదాల ఆధారంగా ప్రశ్నలకు జవాబులు రాయండి. చూడండి, ఆల్రెడీ మనకి ఇక్కడ పదాలను వాడే ఇచ్చేశాడు. దీన్ని తీసి దేనికి ఏది సూట్ అవుతుందో రాయాలి, అంతే. సముద్రంలో ఎగిరేది ఏమిటి? సముద్రంలో ఎగిరేది ఏమిటి? అలా. నెక్స్ట్ పిల్లలకు ఎక్కువగా ఇష్టపడేది ఏంటి? ఆట. చలికాలంలో వెచ్చదనం కోసం కాచుకునేదేంటి? మంట. మర్రి చెట్టు నుంచి వేలాడేదేంటి? ఊడ. ఆంజనేయుని భుజంపై ఉండే ఆయుధం ఏంటి? గద.
ఓకేనా? నెక్స్ట్ కింది మహాప్రాణాక్షరాలను వర్ణమాల పటంలో గుర్తించండి. మనకి వర్ణమాల పటం ఉంది కదా, దాంట్లో వెళ్ళి వీటిని గుర్తించేసేయాలి. ఖ, భ, ఘ, ఫ, చ, ధ, ఝ, థ, ఠ, ఢ. చూసారా, వీటిని ఒత్తి పలకాలన్నమాట. కింది పదాలను చదవండి, మహాప్రాణాక్షరాలకు గీత గీయండి. ఇక్కడ చూడండి, ఇక్కడ మహాప్రాణాక్షరాలు ఏవైతే ఉన్నాయో వాటికి గీత కింద ఆ ప అక్షరంలో మాత్రమే గీత గీయండి, పదం అంతటికి కాదు, అక్షరానికి మాత్రమే. ఓకే, ఎటువైపు చదివినా ఒకేలాగా ఉండే పదాలు రాయండి. చూడండి ఇక్కడ కనక, కిటికీ, కలక, తాత, టమాటా, వికటకవి, నల్లన, ముత్యము, జలజ, టాట, నందనందనం, పాల తెలుప. ఇంకా కొన్ని మీరు ఓన్గా ట్రై చేయండి. ఈ విధంగా మనం ఓన్గా ట్రై చేయడం వల్ల మన నాలెడ్జ్ అనేది బాగా పెరుగుతుందమ్మా. నెక్స్ట్ సాధనా పత్రం ఎనిమిది. ఇచ్చిన పదం ఆధారంగా మరికొన్ని పదాలు రాయండి. చూడండి, నందనవనం ఈ పదంను ఉపయోగించి దాంట్లోంచి కొన్ని కొన్ని పదాలను సపరేట్ చేసి మనం సొంతంగా రాయాలి. చూడండి, వందనం, వనం, నవ, నందనం, నంద, వందన, వందనం. నెక్స్ట్ రెండు, సీతాకోక చిలుక, కోక, లుకలుక, సీత, కోకలు, చిలుక, సీతాలు. నెక్స్ట్ అనవసరం, అర, నవ, స, నస, సన, వరం, రసం, సవరం, నరం, అవసరం. ఆ ఒకే అక్షరం మొదట, మధ్య, చివర అక్షరంగా ఉండేలాగా పదాలు రాయండి. ఇప్పుడు చూడండి, మొదటి అక్షరం మ, మరక, కమల, చరమ. ఇక్కడ చూసారా, మా అనే అక్షరము ఇక్కడ మొదట ఉంది, ఇక్కడ మధ్యలో ఉంది, ఇక్కడ చివరలో ఉంది. నెక్స్ట్ క, కడవ మొదట ఉంది, కాకరలో మధ్యలో ఉంది, పలకాలో చివర ఉంది. ఇప్పుడు అర్థమైందా మీకు ఇక్కడ? నెక్స్ట్ తల, జీతము, లత. ఇక్కడ చూడండి, తా అనేది మొదట వచ్చింది, ఇక్కడ ఇక్కడ మధ్యలో వచ్చింది, ఇక్కడ చివరలో వచ్చింది. నెక్స్ట్ పలక మొదట్లో వచ్చింది, ఇక్కడ మధ్యలో వచ్చింది, ఇక్కడ చివరలో వచ్చింది. అలాగే బలపం, తబల, అంబ, ఢమరు, గడప, దవడ. ఓకేనా? నెక్స్ట్ ఈ కింది పదాలు ఉపయోగించి సొంత వాక్యాలు రాయండి. నవ్వు, పాపాయి బోసి నవ్వు నవ్వింది. నడుచు, నేను రోజు బడికి నడుస్తూ వస్తాను. పాడు, జానకి పాట పాడుతుంది. కంపించు, భూకంపం సమయంలో భూమి కంపించింది. వణుకు, సతీష్ పామును చూసి వణికాడు. ఇవి సొంత వాక్యాలమ్మా. మీరు ఆ పదంను ఉపయోగించి ఏ వాక్యమైనా రాయొచ్చు.
నెక్స్ట్ సాధనా పత్రం తొమ్మిది. చిత్రం ఆధారంగా పదాలు రాయండి. పదాలను ఉపయోగించి వాక్యాలు రాయండి. ఇక్కడ చూడండి, చిత్రం ఏంటది? రహదారి, రహదారి నియమాలు పాటించాలి. ఇక్కడ ఏముంది? కడవ, కడవలో నీరు ఆరోగ్యానికి మంచిది. నెక్స్ట్ ఏముంది? చేప, చేప నీటిలో ఈదుతుంది. ఇక్కడ కూడా మీరు ఓన్గా రాయొచ్చమ్మా సెంటెన్స్. ఇక్కడేంటి? గంట, గంట గనగన మోగింది. నెక్స్ట్ చిత్రం ఆధారంగా మూడు వాక్యాలు రాయండి. వంకాయ కూర చాలా బాగుంది. ఇక్కడ మనకి వంకాయ బదులు ఏమి ఇచ్చాడు? వంకాయ బొమ్మ ఇచ్చేశారు. దాని బదులు మనం వంకాయ అని రాసి యాస్టీ సెంటెన్స్ అంతా రాసేయాలి. అర్థమవుతుందా? గుత్తి వంకాయ కూర అంటే నోరు ఊరుతుంది. అది అక్కడ కనపట్లేదమ్మా సరిగా. ఇక్కడ చూడండి, గుత్తి వంకాయ, వంకాయ అనే ప్లేస్లో మనం వంకాయ రాయాలి అంతే. నెక్స్ట్ పప్పుచారులో వంకాయ వేస్తే చాలా రుచిగా ఉంటుంది. ఇక్కడ కూడా వంకాయ బొమ్మ బదులు వంకాయ రాయాలి. సాధనా పత్రం తొమ్మిది. నెక్స్ట్ సాధనా పత్రం పది. పదాల మెట్లు తయారు చేసి రాయండి. ఇక్కడ చూడండి, మరక, కమల, నెక్స్ట్ లంక, కడవ, వడ, డజను, నరం. ఇక్కడ మీరు చూసినట్లయితే ఏమిచ్చాడు? మరక, లాస్ట్ అక్షరం క, ఆ అక్షరం ఇక్కడ తీసుకొని మరకాతో వాళ్ళు తయారు చేసే చూడండి, మరకాతో లాస్ట్ అక్షరం కమల, లాస్ట్ అక్షరం లా కదా లంక, ఇక్కడ లాస్ట్ అక్షరం కా కదా కడవ, లాస్ట్లో వా కదా వడ, ఇక్కడ డా కాబట్టి డజను, నా కాబట్టి నరం. అర్థమైందా? అంటే లాస్ట్ అక్షరంతో మళ్ళీ మొదటి పదం అనేది రాయాలి. మనం అంత్యాక్షరి ఆడుతూ ఉంటాం కదా, అదే అంత్యాక్షరాలతో మరికొన్ని పదాలు రాయండి. ఇక్కడ చూడండి, రమ, మంచం, చకచక, కలప, పలక, కలకల, లకలక, కల, లత, తల. నెక్స్ట్ ఆ ఇచ్చిన అక్షరాల ఆధారంగా అనుకరణ పదాలు రాయండి. ఇక్కడ ఇది మనకి ఇంతకుముందు కూడా వచ్చింది. కాతో కటకట, కలకల, కరకర, కచకచ. గాతో గడగడ, గలగల, గనగన, గజగజ. చాతో చకచక, చరచర, చటచట, చమచమ. జాతో జరజర, జతజత, జమజమ. టాతో టకటక, టమటమ, టరటర. ఓకేనా? ఈతో ఇచ్చిన మహాప్రాణాక్షరాల ఆధారంగా పదాలు రాయండి. చూడండి, ఖా, ఖాతో ఖండం, కమఠం, ఖరం. ఘాతో ఘటన, ఘనం, ఘంటారావం. ఛాతో ఛత్రం, ఛత్రపతి, ఛత్రి. ఠ పాఠశాల, పాఠం, కమఠం. ధ ధర, ధరణి, ధనుష్. ఫ ఫలితం, ఫలకం, ఫణి. భ భరణి, భజన, భవనం. థ రథం, కథకుడు, కథానిక. నెక్స్ట్ ఈ కింది పదాలలోని ఖాళీలను సరైన అక్షరంతో నింపండి. ఇక్కడ చూడండి, అరక, ఈల, ఊయల, ఏడవ, కలప, టకటక. ఇక్కడ మీకు వేరే వచ్చినా రాయండి, నో ప్రాబ్లం, కానీ ఆ పదం అనేది అర్థవంతంగా ఉండాలి. నెక్స్ట్ సాధనా పత్రం పదకొండు, దామ్ అని చేర్చి రాయండి. అంటే అక్కడ కింద ఉండే పదాలకి దామ్ అని చేర్చడం ద్వారా ఇంకొక పదం అనేది వస్తుంది. చూడండి ఒక్కసారి, చదువుదాం, ఆడుదాం, పాడుదాం, ఎగురుదాం, దూకుదాం. దీన్ని కలిపి ఒక వాక్యంలాగా ఆట ఆడుదాం, పాట పాడుదాం, ఎగురు ఎగురుదాం, దూకు దుముకుదాం. నెక్స్ట్ కింది అనుకరణ పదాలతో సరైన వాక్యాలు రాయండి. మనం చకచక నమలగలం, మనం గబగబా చదవగలం, మనం కరకర ఉరకగలం, మనం టకటక నడవగలం, మనం గజగజ వనకగలం. ఓకేనా? ఇక్కడ ఏం లేదు, సింపుల్. ఈ మూడింటిని కలిపి రాసేయడం. ఈ మూడు పదాలని కలిపి కలిపి రాసేస్తే సెంటెన్స్ వచ్చేస్తుంది. నెక్స్ట్ ఈ గాంధీ మహాత్ముడు చేసిన ప్రతి పని ఒక్కొక్క ఫలితం ఇచ్చింది కదా, అలాగే మీరు చేసిన పనుల వల్ల సాధించిన ఫలితాలను ఇచ్చిన ఆధారాలతో రాయండి. మొదటి చూడండి, నేను ప్రతిరోజు నీరు పోయడం వల్ల మొక్కలు పచ్చగా పెరిగింది. నేను రోజు బడికి మానకుండా వెళ్ళడం వల్ల బాగా చదవగలుగుతున్నాను. చూసారా? అలాగే నేను రోజు వేళకి పడుకుంటాను, నేను రోజు వ్యాయామం చేస్తాను, నేను రోజు పొదుపు చేస్తాను. చూసారా? ఇవి వాటి వల్ల ఏమవుతుంది, మీ ఆరోగ్యం అనేది బాగా ఉంటుంది. అలాగే పొదుపు చేయడం వల్ల డబ్బులు అనేది మీకు అవసరాలకి ఉపయోగపడుతుంది. అర్థమవుతుందా? వేళకి పడుకోవడం వల్ల పొద్దున తొందరగా లేస్తాం, బాగా చదువుకోవడానికి, పాఠశాలలో మనకి నిద్ర రాకుండా ఉండడానికి ఉపయోగపడుతుంది. నెక్స్ట్ సాధనా పత్రం పన్నెండు, గేయం ఆధారంగా ఇక్కడ ఆ సెంటెన్స్ చూడండమ్మా. గాంధీ మహాత్ముడు చకచక నడవగా భూదేవి కంపించిపోయింది. గాంధీ మహాత్ముడు కన్ను విప్పగా అధర్మం గడగడ వణికింది. గాంధీ మహాత్ముడు నవ్వు నవ్వగా ప్రణవం గనగన మోగింది. గాంధీ మహాత్ముడు గొంతు విప్పగా మోక్షము కరముల దొరికింది. నెక్స్ట్ ఆ గనగనమని గంటలు మోగుతాయి కదా, అలా ఏ ఏ సందర్భాల్లో గంట మోగిస్తారో కింది ఆధారాలతో సొంతంగా వాక్యాలు రాయండి. ఇక్కడ చూడండి, మనం వీటి వాక్యంని ఎట్లా కలిపి రాయాలి? గుడిలో పూజ గంట మోగిస్తారు, బడిలో వేల గంట మోగిస్తారు, సైకిలుకు దారి గంట మోగిస్తారు, పరిశ్రమలో సమయం సైరన్ మోగిస్తారు, ఫైర్ ఇంజన్ వారు అగ్ని ప్రమాదం సైరన్ మోగిస్తారు. ఇలాగ వాటిని కలిపి రాయాలి. ఇక్కడ చూడండి, గుడిలో పూజ సమయంలో గంట మోగిస్తారు, బడిలో వేల గంట మోగిస్తారు, సైకిల్కి దారి గంట మోగిస్తారు, పరిశ్రమలో సమయం సైరన్ మోగిస్తారు, ఫైర్ ఇంజిన్ వారు అగ్ని ప్రమాద సైరన్ మోగిస్తారు. నెక్స్ట్ సాధనా పత్రం పదమూడు, గాంధీ మహాత్ముని గురించి మూడు వాక్యాలు రాయండి. గాంధీ మహాత్ముని పూర్తి పేరు మోహన్ దాస్ కరంచంద్ గాంధీ. భారత స్వాతంత్ర పోరాటాన్ని శాంతి, అహింస పద్ధతుల ద్వారా ముందుకి నడిపారు. నెక్స్ట్ రెండోది, గాంధీ మహాత్ముడు నిర్వహించిన ఉప్పు సత్యాగ్రహం గురించి తెలుసుకొని మూడు వాక్యాలు రాయండి.
బ్రిటిష్ పాలనకు వ్యతిరేకంగా మహాత్మా గాంధీ నేతృత్వంలో జరిగిన సత్యాగ్రహమే ఉప్పు సత్యాగ్రహం. దీనిని దండి మార్చ్ అని కూడా పిలుస్తారు. ఇది ఇరవై నాలుగు రోజులు సాగింది. గేయాన్ని పొడిగించి రాయండి. జేజేలు జేజేలు గాంధీ తాతకు జేజేలు, జేజేలు జేజేలు చాచా నెహ్రూకి జేజేలు, జేజేలు జేజేలు అంబేద్కర్కు జేజేలు, జేజేలు జేజేలు నేతాజీకి జేజేలు, జేజేలు జేజేలు అల్లూరికి జేజేలు, జేజేలు జేజేలు భగత్ సింగ్కి జేజేలు, జేజేలు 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 జేజేలు. ఓకేనమ్మా. నెక్స్ట్ సాధనా పత్రం పద్నాలుగు భాషాంశాలు. ఇక్కడ ఏం లేదు, ఇది చాలా చాలా ఈజీ. పై అక్షరాలను పరిశీలించి కింది పట్టికలో అచ్చు అక్షరాలు హల్లు అక్షరాలు విడదీసి రాయాలి. ఇప్పుడు అచ్చులు అంటే ఆ నుంచి ఆహా వరకు ఏమున్నాయో అచ్చుల కింద, కా నుంచి బండిరా వరకు ఏమున్నాయో హల్లుల కింద రాసేసేయండి. నెక్స్ట్ పై అక్షరాలను పరిశీలించి కింది పట్టికలో మహాప్రాణాక్షరాలు. మహాప్రాణాక్షరాలు తెలుసు కదా, ఘ భ ఖ ఠ ఢ థ ఫ ఛ ఝ. ఇంకా ఏమన్నా ఉంటే చూసి రాసేసేయండి. నెక్స్ట్ సాధనా పత్రం పదహైదు కింది పేరాను చదవండి. రవి, మాధురి, గౌతమ్, మీరా, నాగమణి కలిసి శివాలయానికి వెళ్ళారు. దారిలో కామేశ్వరి, శ్రీను, శ్రీప్రియ, హర్షిత కలిశారు. ఆ గుడి దగ్గర జరుగుతున్న జాతర విశేషాలను రవి, మాధురి, మీరా వీరికి వివరించారు. అందరూ కలిసి అక్కడ ఉన్న హోటల్లో అల్పాహారాన్ని తీసుకున్నారు. ఇక్కడ మీరు చేయాల్సింది ఏంటి? కామా ముందు ఉన్న పేర్లను లెఫ్ట్ సైడ్ రాయాలి. అలాగే పుల్ స్టాప్ ముందరున్నటువంటి చూడండి, కామా ముందున్న పేర్లన్నీ ఇటు సైడ్ రాయాలి, పుల్ స్టాప్ ముందరున్న పేర్లని ఇటు సైడ్ రాయాలి, అంతే. చూడండి, రవి, మాధురి, గౌతమ్, మీరా, కామేశ్వరి, శ్రీను, శ్రీప్రియ ఇటు సైడు. అలాగే వెళ్ళారు, కలిశారు, వివరించారు, తీసుకున్నారు. ఇవి పుల్ స్టాప్ ముందు పదాలు ఇక్కడ రాయాలి. నెక్స్ట్ కింది పేరాను చదివి సరైన చోట కామా పుల్ స్టాప్ గుర్తులను ఉపయోగించి రాయండి. ఇక్కడ చూసారా, మనకి ఒక పారాగ్రాఫ్ ఇచ్చేశాడు. ఇక్కడ ఏవి కామాలు పుల్ స్టాప్లు పెట్టలేదు. మీరు దాన్ని చదివి ఎక్కడ కామాలు పుల్ స్టాప్లు అవసరమో మనం పెట్టవలసి ఉంటుంది. ఇప్పుడు ఇక్కడ చూడండి, Robert comma Salim comma Mary comma Reshma comma Kiran comma ప్రశాంతులు కలిసి జై విహారయాత్రకై లాంచీలో పాపి కొండలు చూడటానికి వెళ్ళారు. ఇక్కడేం రావాలా? Full stop. అక్కడ గల పచ్చని చెట్లు కామా కొండలు చూసి ఆనందించారు. Full stop. Godavari నదిలో రకరకాల పడవలు కామా లాంచీలు ఎదురు పడ్డాయి. Full stop. ప్రయాణం సాగుతున్నప్పుడు వారు ఉదయం అల్పాహారం కామ మధ్యాహ్నం భోజనం కామ సాయంత్రం స్నాక్స్ కామ టీ తీసుకున్నారు. Full stop. ఓకేనమ్మా, అర్థమైందా?
నెక్స్ట్ నేను నేర్చుకున్నవి. ఈ పాఠంలో నేను నేర్చుకున్న విషయం స్వతంత్ర పోరాటం, దేశభక్తి గురించి. నేను బాగా చేసిన అభ్యాసం. ఇక్కడ మీరు ఏ అభ్యాసం బాగా చేసుంటే అది రాసుకోండి. నేను నేర్చుకున్నవి అచ్చులు, హల్లులు, మహాప్రాణాక్షరాలు అవి మీరు ఇక్కడ నేర్చుకున్నారు కదా. ఈ మాస పాట పాడగలరైతే అవును, ఈ మాసపు కథ చెప్పగలరైతే అవును అని పెట్టేసేయండి. ఓకే అమ్మా, అర్థమైంది కదా ఈ వర్క్షీట్. ఓకే, అలాగే నెక్స్ట్ లెసన్తో మళ్ళీ కలుస్తాము. Please like, share, subscribe my channel. Thank you అమ్మా, బాయ్.